Good morning everyone. Sunday కదండి ఈరోజు. సండే అంటే ఫండే. చూసారా, fish curry కోసం ఒక 3 టొమాటోస్, ఒక 2 ఆనియన్స్ అండి. మీడియం సైజ్ ఆనియన్స్ ఇలాగ కొంచెం కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక 8 పచ్చిమిర్చి దాకా యాడ్ చేస్తుంది, ఎందుకంటే fish curry అంటే ఇలా కొంచెం కారం ఎక్కువే తింటారు కదా, స్పైసీగా. సో నేను ఎలాగా fish curry చేస్తాననేది చేస్తున్నాను వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఇవైతే కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఆనియన్స్ పచ్చిమిర్చి ఫస్ట్ ఇలాగా కచ్చాపచ్చగా దంచుకున్నాను కదా, ఇలా సరిపోద్ది. బాగా ఎక్కువ బ్లెండ్ చేయకూడదు. ఇదే జార్లో ఇప్పుడు టొమాటోస్ ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ యాడ్ చేస్తున్నా. నేను చింతపండు అనేది తక్కువ వేస్తానండి, చాలా తక్కువ వేస్తాను. టొమాటోస్ వల్లే కొంచెం ఈ కర్రీ బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి, నిజంగా అదిరిపోద్ది చేపల పులుసు. చూసారా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఆ 3 టొమాటోస్ విడివిడిగా బ్లెండ్ చేసుకుంటే అవి మళ్ళీ కలిపి బ్లెండ్ చేశారనుకోండి, ఆనియన్స్ అనేవి ఇంకా పేస్ట్ అయిపోతాయి. చూసారా, ఈ రెండు కలిపేసుకోవాలి. నేను వేయించనండి ఆనియన్స్, ఇలాగే చేస్తాను. ఈ రెండు కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఆయిల్, పసుపు, కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువే వేసుకోండి, చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి సాల్ట్ యాడ్ చేస్తాను. ఫస్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఘాటు ఉంటుంది, అందుకే నేను కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇలాగా 2 స్పూన్స్ కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఇలా చేత్తో కలిపేసుకుందాం. చేత్తో అయినా మీరు గరిటెతో అయినా కలిపేసుకోవచ్చు. అంటే నేను ఏంటంటే చేప ముక్కలకు పట్టడం కోసం చెయ్యి యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ పేస్ట్ అంతా మనం ఇలా కలిపేసుకున్న తర్వాత నేను అల్లం కూడా యాడ్ చేయలేదు చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది యాడ్ చేయను. కానీ చేపల పులుసు అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం, నాకు కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి అంటే నేను చేపల పులుసు, చేపల ఫ్రై రెండు చేస్తున్నానండి. ఫస్ట్ మాత్రం పులుసులోకి ముక్కలు తీసేసుకుందాం. చూసారా, చేప ముక్కలు దీంట్లోకి యాడ్ చేస్తాను. ఒకసారి ఈ గ్రేవీ అంతా చేప ముక్కలకు పట్టేలాగా మనం కలిపేసుకోవాలి. మొత్తం ఫిష్ ముక్కలు బాగా కలిసిపోవాలి దీంట్లో. అప్పుడు ఈ ఉప్పు అనేది ముక్కలకి పడుతుంది బాగా.
ఒక్కసారి ట్రై చేయండి, ఒకవేళ నచ్చకపోతే ఓకే, కానీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఏం యాడ్ చేయకోకుండా చేపల పులుసు నిజంగా ఇలా చేస్తారా అనుకుంటారు మీరు. అంటే ఇది కలిపి పెట్టడం అండి. ఇది నేను మా డాడీ దగ్గర నేర్చుకున్నాను ఈ కర్రీ. మా డాడీ ఇలానే చేసేవారు, ఇప్పుడు ప్రజెంట్ ఆయన లేరు. కానీ నేనైతే మా అత్తయ్య వాళ్ళైతే ఆనియన్స్ వేయించి అప్పుడు చేస్తారు చేపల పులుసు. నేనైతే ఇలానే చేస్తానండి. ఎప్పుడు చేసినా అందరికీ నచ్చుతుంది. ఈవెన్ మా అత్తయ్యకి కూడా నచ్చుద్ది బాగా. ఎప్పుడు ఫిష్ పులుసు పెట్టాలన్నా నన్నే పెట్టమంటారు, అంత బాగుంటుంది పులుసు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి ముక్కలకి, అప్పుడు ఉప్పు అనేది బాగా పడుతుంది. పైన మనం పులుసులో ముక్కలు వేసామనుకోండి, ఉప్పు పట్టదు ముక్కకి, ఫిష్కి. సో ఇలా యాడ్ చేసుకోవాలి. ఫ్రై కూడా నేను వీడియో తీస్తాను, ప్రస్తుతానికి మాత్రం పులుసు పెట్టేస్తున్నాను. మాదైతే Sunday special fish fry and fish curry. మరి మీరేంటి ఈరోజు బిర్యానీసా, మటనా, చికెనా? ఎవ్రీ వీక్ నేను బిర్యానీ చేస్తాను. ఈరోజు మాత్రం చాలా రోజులు అయిపోయిందండి ఫిష్ తెచ్చి, అందుకని పిల్లలకి మంచిది కదండి ఫిష్ పెట్టడం. దానివల్ల చూసారా, ఇలా కలిపేసుకుని మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మనం పొయ్యి మీద పెట్టుకున్న వెంటనే స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్ మీద పెట్టుకుని వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. బాగా ఎక్కువ తిప్పేసుకోకండి కొంచెం మగ్గిన తర్వాత, ఎందుకంటే ముక్కలు అనేవి విడిపోతాయి కదా. కొంచెం స్లోగానే ఇలా కొత్తిమీర కొంచెం ఇప్పుడు యాడ్ చేయాలి, లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ప్రస్తుతానికి మాత్రం కొంచెం ఫ్లేవర్ పడుతుంది కదా దానికోసం. అంటే మొత్తం పులుసు అయినా కూడా తినలేం కదా పులుసు ముక్కలు, అందుకని హాఫ్ ఫ్రై చేస్తున్నాను, హాఫ్ ఏమో పులుసు పెట్టాను. పులుసు అంటే ఇది బాగా పులుసు కాదండి, పులుసు కాదు ఇగురు కాదు, అలా ఉంటుంది. సమానంగా చేస్తాను చూడండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి నేను చేసిన కర్రీ. అలా మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూడాలి మనం. చూసారా, నేను చింతపండు ఎంత తక్కువ యాడ్ చేస్తున్నాను, అంతే అండి. అసలు నిమ్మకాయ సైజు కూడా ఉండదు ఇది, చూడండి. అండ్ టొమాటో వేసాం కదా, చింతపండు అనేది తక్కువ వేసుకోవాలి, చాలా తక్కువ. చూసారా, ఇది వేసుకుంటే సరిపోద్ది పులుసులోకి. చింతపండు పులుసుకి ఈ వాటర్ సరిపోద్దండి, ఎందుకంటే ఫస్ట్ మనం యాడ్ చేసాం కదా, తక్కువ వాటర్ సరిపోతాయి. ఇలా నానబెట్టేసుకోవాలి. చూసారా, కొంచెం ఒక ఫుల్ స్పూను జీలకర్ర, స్పూనున్నరైనా వేసుకోవచ్చు.
ఇవి మాత్రం తొక్కలతోనే యాడ్ చేసుకోవాలండి. తొక్కలతో యాడ్ చేసుకుంటే బాగుంటుంది, తొక్కలు తీసేయకండి. ఇలానే దంచుకున్నా పర్వాలేదు, మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. అంతే అండి, ఇది ఒక్కటే యాడ్ చేస్తాను నేను చేపల పులుసులో, జీలకర్ర వెల్లుల్లిపాయ. ఒక 5 మినిట్స్ అయింది, ఒకసారి చూద్దాం. చూసారా, 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి కలుపుకుంటే తలకాయ కొంచెం పెద్దగా ఉంది కదా, టర్న్ చేసుకోండి, ఉడుకుతుంది కదా. సో అలా టర్న్ చేసుకోవాలి. ట్రస్ట్ మీ, నిజంగా చాలా బాగుంటుందండి పులుసు. అంటే ఆనియన్స్ వేయించి చేస్తారు, బట్ నేను ఎప్పుడు చేయలేదండి. హానెస్ట్లీ అసలు నేను ఎప్పుడూ ఆనియన్స్ వేయించి పులుసు చేయడం ఎప్పుడూ చేయలేదు. నాకు తెలిసిన ప్రాసెస్, నేను మా డాడీ దగ్గర నేర్చుకున్న ప్రాసెస్ ఇదే. నేను నా మ్యారేజ్ అయిన కాడ నుంచి నేను దీన్నే ఫాలో అయిపోతున్నాను. ఇంక వేరే రెసిపీస్ కూడా నేను అసలు నేర్చుకోలేదు. మళ్ళీ మా మమ్మీ వేరేగా చేస్తారు. నాకు ఏదైతే టేస్ట్ అనిపిస్తుందో దాన్నే కదండి చూస్తాం ఎక్కువ. ఒకసారి కలిపేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. చాలా త్వరగా అయిపోద్దండి కర్రీ, ఎక్కువ కూడా కుక్ అవ్వని అవసరం లేదు, ఫిష్ ఈజీగా ఉడికిపోద్ది. మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకుందాం. చూసారా, ఈ స్టేజ్లో మనం చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చింతపండు పులుసు యాడ్ చేసేస్తున్నాను. పిసికేసాను ఆల్రెడీ, అంటే సెల్ఫ్ వీడియో అని చెప్పాను కదా, సో దాని గురించి. ఇలా ఈ కొన్ని వాటర్ ఉన్నప్పుడే మనం యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి, లైట్గా, ఎక్కువ కాదు. అలా చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలా సరిపోయింది ఆయిల్. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చింతపండు పులుసు వేసాక సరిపోద్దండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదైతే నేను సందకాయల్లో దంచి పెట్టుకున్నాను. చూసారా, మనం చింతపండు వేసాం కదా, పులుపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్కి ఇలా సరిపోద్దండి పులుసు. కొంచెం బాగా పలుచగా ఉండదు, కొద్దిగా చిక్కగానే ఉంటుంది, ఇలా సరిపోద్ది. ఇప్పుడు మనం జీలకర్ర వెల్లుల్లిపాయ అనేది యాడ్ చేసేసుకోవాలి. సండే అంటే వీక్ అంతా మనం కష్టపడి ఒక్కరోజు సెలవు వస్తే అది ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది కదండి. పిల్లలు ఏంటంటే వీక్ అంతా స్కూల్కి వెళ్ళడం వల్ల సరిగ్గా తినరు అక్కడ. కనీసం మనం సండే అన్న వాళ్ళకి నచ్చినవి చేసి పెడితే ఫుల్గా తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో అందుకని సండే నేను చాలా వెరైటీస్ చేస్తాను పిల్లల కోసం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో యాడ్ చేసేసుకోవాలి.
ఒకసారి దాన్ని మెల్లగా కదుపుకుందాం. ఇదిగోండి, బాగా కలిపేసుకోకూడదు, ఎందుకంటే చేపలు అనేవి జ్యూస్లా అయిపోతాయి కదా. అందుకని లైట్గా ఒకసారి తిప్పుకుందాం లైట్గా.